9ంటికి కాలేజ్ అయితే 8:30కు నిద్రలేచి ఆదరాబాదరాగా కాలేజీకి రెడీ అయింది అమూల్య. అమ్మో, ఇప్పుడు కానీ అమ్మ చూస్తే టిఫిన్ చేసి వెళ్ళమని గోల చేస్తుంది. ఎలాగైనా అమ్మ కంటపడకుండా తొందరగా బయటికి వెళ్ళిపోవాలి అని అమూల్య అనుకుంటుండగానే వాళ్ళమ్మ ఒక కవర్తో అమూల్య గదిలోకి వచ్చింది. అమ్మూ, నిన్ను ఈరోజు కాలేజీకి వెళ్ళొద్దని చెప్పమన్నారు మీ నాన్నగారు. 10:30కు రాహుకాలం వెళ్ళిపోగానే అబ్బాయి వాళ్ళు వస్తారట పెళ్లి చూపులకు. ఇదిగో ఈ చీర కట్టుకుని రెడీగా ఉండు. ఏంటమ్మా ఇది, నాకు ఒక్క మాటైనా చెప్పకుండా ఈ పెళ్లి చూపులేంటి? ఈ ఒక్క ఇయర్ అయితే నా డిగ్రీ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత మీ ఇష్టమని చెప్పాను కదా. ఇలాంటివి ఏమైనా చెప్పేది ఉంటే మీ నాన్నగారికి చెప్పుకోవే. మీ తండ్రి కూతుళ్ళ మధ్య నేను చచ్చిపోతున్నాను. చిన్నప్పటి నుండి వాళ్ళ నాన్న మాటకి ఎదురు చెప్పడం అలవాట్లేని అమూల్య మారు మాట్లాడకుండా రెడీ అయింది. అబ్బాయి వాళ్ళు రావడం, పెళ్లి చూపులు జరగటం, అబ్బాయి సురేష్కి అమూల్య నచ్చడంతో వెంటనే తాంబూలాలు కూడా మార్చేసుకున్నారు. కానీ అమూల్య మనసు చాలా బాధగా ఉంది. కనీసం నా అభిప్రాయం కూడా అడగకుండా నాన్నగారు ఇలా చేస్తారో అనుకోలేదు. ఇష్టం లేని పెళ్లి చూపులు కాబట్టి అమూల్య అసలు అబ్బాయి మొహం కూడా చూడలేదు. కానీ ఏదో ఒక సందర్భం కల్పించుకుని అబ్బాయితో మాట్లాడి ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పాలి అనుకుంది. ఇంతలో అబ్బాయి వాళ్ళు కబురు పంపారు అమూల్యతో మాట్లాడాలి అని. అమ్మయ్య, వాళ్లే మాట్లాడాలి అని అడిగారు కాబట్టి ఎలాగైనా ఈ పెళ్లి క్యాన్సిల్ చేసేయాలి అనుకుంది. కానీ సురేష్తో పాటు వాళ్ళ అక్క కూడా వచ్చింది. వాళ్ళ అక్కను చూడగానే అమూల్య వేసుకున్న ప్లాన్స్ అన్నీ పూర్తిగా ఫ్లాప్ అయ్యాయి. సురేష్ వాళ్ళ అక్కతో తడిపొడిగా మాట్లాడి ఇంటికి వచ్చేసింది అమూల్య. వాడిపోయిన మోహంతో బెడ్ పైన వాళ్ళ అమూల్య మొహంపై కట్ చేస్తే పెళ్లి మండపంలో ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. అంగరంగ వైభవంగా అమూల్య సురేష్ల పెళ్లి జరిపించారు అమూల్య వాళ్ళ నాన్నగారు. బంధువులందరి దీవెనలు అయిపోయాక ఫోటోగ్రాఫర్ వీళ్ళిద్దరి చేత కొన్ని స్టిల్స్ పెట్టించి ఫోటోషూట్ చేస్తున్నాడు. మొదటి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటున్నట్లుగా ఉంది స్టిల్. ఆ క్షణం సురేష్ కళ్ళల్లో తనపై అంతులేని ప్రేమను చూసిన అమూల్యకు బహుశా ఇదేనేమో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే అనిపించింది. ఆ తర్వాత అమూల్య భుజం మీదుగా చేతులు వేసి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తున్న సురేష్ను చూస్తుంటే ఇంతకుముందు ఎవరైనా తనను పొరపాటున తాకినా కూడా ఎంతో కంపరంగా అనిపించేది. కానీ ఇప్పుడు సురేష్ స్పర్శను ఫీల్ అవుతుంటే ఇదేనేమో పెళ్లి గొప్పతనం అనిపించింది. ఆ కొన్ని నిమిషాల్లోనే సురేష్ సాన్నిహిత్యంలో ఎంతో సెక్యూర్డ్గా అనిపించింది అమూల్యకు. తన మెడలో మూడు ముళ్ళు పడే చివరి క్షణం వరకు కూడా ఈ పెళ్లి ఎలాగైనా ఆగిపోతే బాగుండు అని ఎదురుచూసిన అమూల్య ఇప్పుడు రెప్పపాటు కాలం కూడా సురేష్ మీద నుండి చూపు తిప్పుకోలేకపోతుంది. అబ్బాయి తరపు వాళ్ళకి ఎన్నో జాగ్రత్తలు చెప్తూ అందరూ కన్నీటి పర్యంతం అవుతూ అప్పగింతలు చేశారు అమూల్య తరపు వాళ్ళు. పెళ్లికి ముందు సురేష్తో మాట్లాడాలి అని అమూల్య ఎంత ప్రయత్నించిందో ఇప్పుడు ఒక్కసారైనా అమూల్యతో ఏకాంతంగా మాట్లాడాలని సురేష్ చేయని ప్రయత్నం లేదు. పాపం పంచాంగం కూడా సురేష్ మీద పగపట్టినట్లుంది. మరో 12 రోజుల వరకు శాంతి ముహూర్తం లేదని చెప్పారు సిద్ధాంతిగారు. ఆ మాట వినగానే లాక్డౌన్ వల్ల టూర్ క్యాన్సిల్ అయినట్లుగా మొహం పెట్టిన సురేష్ని చూస్తుంటే నవ్వు ఆగటం లేదు అమూల్యకు. 3 రోజులకే ఒక్కొక్కరుగా బంధువులు అందరూ వెళ్ళిపోయారు. ఇంకేముంది, సురేష్ ఒంటరిగా అతని రూంలో.
అమూల్య పార్వతమ్మగారి రూంలో భోజనం వడ్డిస్తున్నప్పుడు అమూల్య ఏదైనా మాట్లాడుతుందేమో అని ఆశగా ఎదురు చూస్తున్న సురేష్కి అక్కడ కూడా నిరాశే మిగిలింది. హ్యాండ్ వాష్ చేసుకోగానే టవల్తో రెడీగా ఉన్న అమూల్య, పక్కనే అత్తయ్య గారు ఉన్నారు కదండి, ఆవిడ ముందర మాట్లాడితే ఏమైనా అంటుందేమో అని భయం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అమూల్య మాటలను బట్టి ఆమె కూడా తనతో మాట్లాడడానికి ఎదురు చూస్తుందని అర్థమైన సురేష్కి చిన్నపాటి సంతోషం కలిగింది. ఉదయాన్నే స్నానం చేస్తూ ఎలాగైనా అమూల్యని తన రూమ్కి రప్పించాలని ప్లాన్ వేసి కావాలనే టవల్ మర్చిపోయినట్లుగా అమూల్యను పిలిచాడు. కానీ పాపం సురేష్ ప్లాన్ దారుణంగా బెడిసికొట్టింది. అమ్మాయి అసలే కొత్త కదరా, నీ వస్తువులు ఏవి ఎక్కడ ఉంటాయో తనకేం తెలుసు, అందుకే నేనే టవల్ తీసుకొచ్చా, ఇందా తీసుకో, నాకు అవతల చాలా పని ఉంది అని చెప్పి వెళ్ళిపోయింది పార్వతమ్మ. అమ్మ ఇంట్లో ఉండగా మమ్మల్ని ఇద్దరిని కలవనివ్వదు, కలవటం పక్కన పెడితే కనీసం ఏకాంతంగా మాట్లాడుకోనివ్వదు. అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకుని అమూల్యని బయటకు తీసుకువెళ్ళాలి అనుకుని బయటకు వచ్చిన సురేష్కి అమూల్య డైనింగ్ టేబుల్ పైన టిఫిన్ సర్దుతూ కనిపిస్తుంది. మెల్లగా వెనక నుండి వెళ్ళి ఆమెను గట్టిగా హగ్ చేసుకోగానే అమూల్యకు ముందర వైపున ఉన్న వాళ్ళ పనమ్మాయి దేవి సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏంటండి ఇలా చేశారు, ఇప్పుడు దేవి ముందర ఎలా నార్మల్గా తిరగగలను చిరుకోపంతో అంటుంది అమూల్య. అమ్మయ్య, దేవి గురించా నీ కోపం, నేను ఇంకా నీకు ఎక్కడ కోపం వచ్చిందో అని తెగ కంగారు పడిపోయాను. ఈవినింగ్ రెడీగా ఉండు, అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకుని మూవీకి వెళ్దాం అని చెప్తూ ఉండగా పార్వతమ్మగారు వచ్చారు. సురేష్, సాయంత్రం కాస్త తొందరగా రా, నేను దేవి గుళ్ళో ప్రవచనాలకి వెళ్తున్నాం, ఇంట్లో అమ్మాయి ఒక్కతే ఉంటుంది కదా. ఇంతలో టిఫిన్ ఎలా ఉంది అన్నట్లుగా అమూల్య కళ్ళతోనే సైగ చేస్తుంది. సురేష్ కూడా చాలా బాగుంది అన్నట్టు కళ్ళతోనే సమాధానం చెప్తాడు. వాళ్ళిద్దరి మాటలకు పెదవి గడప దాటాలంటే ఆంక్షలు ఉన్నాయేమో కానీ ఇరువురి మనసులు కళ్ళతోనే ఎన్నో చిలిపి ఊసులను పంచుకుంటున్నాయి. ఈ భావం మాటల్లో చెప్పలేనిది. ఎవరికి వారే స్వయంగా అనుభవంతో చవి చూడాల్సిన తీపి జ్ఞాపకం. ఏరా, ఒకవైపు నేను చెప్తూనే ఉన్నాను, ఏమీ సమాధానం చెప్పవా? నిజం చెప్పాలంటే అసలు పార్వతమ్మ ఏం చెప్పిందో కూడా సురేష్ సరిగ్గా వినలేదు. అది అమ్మా, నేనే నీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అమూల్యం తీసుకుని సినిమాకి వెళ్దామంటూ నసుకుతున్నాడు సురేష్. మేము ప్రవచనానికి గుడికి వెళ్తామని చెప్తూ ఉంటే మీరు సినిమాకి ఎందుకురా వెదవ, నోరు మూసుకుని ఇంట్లో ఉండండి. పార్వతమ్మ చెప్పిన మాటలు అప్పుడు అర్థమైన సురేష్ ఈవినింగ్ గురించి తలుచుకుంటూ ఎంతో హుషారుగా ఆఫీస్కి వెళ్ళాడు. సురేష్ ఆఫీస్లో ఉన్నాడన్న మాటే గాని అతని మనసంతా ఇంట్లో ఉన్న అమూల్య చుట్టూనే తిరుగుతూ ఉంది. వాళ్ళమ్మ చెప్పినట్టుగానే సాయంత్రం 4 గంటలకల్లా ఇల్లు చేరుకున్నాడు. అమూల్యతో ఏకాంతంగా గడపాలి అని అతని ఎన్నో రోజుల కల ఈరోజు నెరవేరబోతుంది. సురేష్ ఆనందం మాటల్లో చెప్పలేనిది. కాఫీ తాగాక కొన్ని పండ్లు, ఒక వాటర్ బాటిల్ తీసుకుని దేవితో ప్రవచనాలకు బయలుదేరింది పార్వతమ్మ.
అత్తగారిని సాగనంపడానికి గేటు వరకు వచ్చిన అమూల్యతో, ఇదిగో పిల్ల, మేము గంటలో వచ్చేస్తాము. ఈలోపు మావాడు ఏదైనా వెర్రి వేషాలు వేసినా నువ్వు మాత్రం నీ హద్దుల్లోనే ఉండు, తెలుసుగా. ఇంకా ముహూర్తానికి 3 రోజులు ఉంది. ఏదో పెళ్ళైన కొత్త జంట ఏకాంతం కోరుకుంటుంది కదా అని నీ మీద నమ్మకంతో ఒంటరిగా వదిలి వెళ్తున్నాను అంటూ అమూల్యను లాక్ చేసేస్తూ జాగ్రత్తలు చెప్పి మరీ వెళ్ళింది. వాళ్ళు వెళ్ళగానే గేట్ వేసి వచ్చి డోర్ లాక్ చేస్తున్న అమూల్యను అమాంతం వెనక నుండి గట్టిగా హత్తుకున్నాడు సురేష్. అబ్బా వదలండి, మీరు ఇలాంటి పనులు చేస్తారని అత్తయ్య గారు మరీ మరీ మీకు దూరంగా ఉండమని చెప్పి వెళ్ళారు. ఒకే ఇంట్లో ఏకాంతంగా ఉండి ఎవరైనా దూరంగా ఉంటారా? అయినా దూరంగా ఉండటానికి మనల్ని ఇలా ఒంటరిగా వదిలి వెళ్లాల్సిన అవసరం ఏముంది? అమ్మకి మాత్రం తెలియదా ఏంటి కొత్తగా పెళ్ళైన జంట ఏకాంతం కోరుకుంటుందని? పట్టుకుంది నా భార్యని, వేరే ఎవరినో కాదు. ఏ, నీ మీద నాకు ఇప్పటికీ ఆ మాత్రం హక్కు రాలేదా? మెల్లగా వెనక నుండి ముందు వైపుకు తిరిగి అలాగే సురేష్ని పట్టుకుని చెప్పడం మొదలుపెట్టింది. మహాసేన, హక్కు లేదని ఎవరూ అనలేదు. లీగల్గా మీకు హక్కు ఉన్నా దాన్ని అప్రూవ్ చేయడానికి ఇంకా 3 డేస్ ఉంది అని గుర్తు చేస్తున్నాను. అయినా ఒంటరిగా ఉంటే ఎప్పుడు అవే ఆలోచనలా? మీరు పెళ్లి చూపులకు వచ్చిన దగ్గర నుండి ఎదురు చూస్తున్నాను మీతో మనసు విప్పి మాట్లాడాలని. అబ్బా మాట్లాడుకుందాంలే అమ్ము, ముందుగా ఒక ముద్దు ఇవ్వవా ప్లీజ్ ప్లీజ్. అదేం కుదరదు, నేను అత్తయ్య గారికి మాటిచ్చాను. ఆవిడ నమ్మకం పోయే పనులేవి నేను చేయను. ముద్దుకు కూడా ముహూర్తాలేంటే తింగర పెళ్ళామా? అయినా నువ్విచ్చేదేంటి, నేనే తీసుకుంటాను. నేను బ్రతిమాలుతూ ఉంటే బెట్టు చేస్తున్నావు అని మీద మీదకు వస్తున్న సురేష్ని తప్పించుకుంటూ సోఫా చుట్టూ తిరుగుతుంది అమూల్య. అమూల్యను పట్టుకోవడానికి తన వెనకాలే పరిగెడుతూ ఒక కార్నర్లో అమూల్యను లాక్ చేసి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వెళ్ళగానే సిగ్గుతో కళ్ళు మూసుకుని తన అంగీకారాన్ని తెలుపుతుంది అమూల్య. కరెక్ట్గా అప్పుడే కాలింగ్ బెల్ సౌండ్ రావడంతో అమూల్య సురేష్ చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. అబ్బా, ఎవరో బెల్ కొట్టి వాళ్లే వెళ్ళిపోతారులే, మనం స్టార్ట్ చేసిన పని ఇలా సగంలో ఆపేయద్దు అమూల్య. అయ్యో వదలండి, వచ్చింది అత్తయ్య గారు అయితే అసలు బాగోదు. గబగబా వెళ్ళి డోరు ఓపెన్ చేసేసరికి ఎవరో ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు. హాయ్ సిస్టర్, సురేష్ ఉన్నాడా అంటూ ఉండగానే సురేష్ బయటికి వచ్చాడు. సారీరా బావా, పెళ్లి టైంకి నేను ఇండియాలో లేను, అందుకే పెళ్లికి రాలేకపోయాను. ఒక్కసారి నిన్ను సిస్టర్ని కలిసి విష్ చేసి వెళ్దామని ఇలా వచ్చాను. సురేష్ ఇంకా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అతన్ని తోసుకుంటూ లోపలికి వచ్చేశాడు సురేష్ ఫ్రెండ్. అమూల్య వాళ్ళకి కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళగానే, ఒరేయ్ ఎలాగో పెళ్లికి రాలేదు, కనీసం ఈరోజు రాకుండా రేపైనా వచ్చి చస్తే బాగుండేది కదరా. సురేష్ అతని మెడ పట్టుకుని తిడుతూ ఉండగా అమూల్య కాఫీతో వచ్చింది. అక్కడ సీన్ ఎక్స్పెక్ట్ చేసిన అమూల్యకు సురేష్ని చూస్తుంటే అసలు నవ్వు ఆగటం లేదు. కాఫీ తాగావుగా, ఇంక వెళ్ళు అంటూ బలవంతంగా వాళ్ళ ఫ్రెండ్ని బయటకు తోసేశాడు సురేష్. కిచెన్లో కాఫీ కప్పులు సర్దుతున్న అమూల్య దగ్గరికి వచ్చి, అమూల్య, మన పెళ్లి ఫిక్స్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు కనీసం ఎప్పుడు నాకు ఫోన్ అయినా చేయాలి అనిపించలేదా? చాలా దిగులుగా అడుగుతున్న సురేష్ని చూసి, ఒక్కసారి కాదండి, మీరు పెళ్లి చూపులకు వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు చాలాసార్లు అనుకున్నాను. కానీ మీ నెంబర్ నా దగ్గర లేదు. కనీసం మీరైనా కాల్ చేస్తారేమో అని వెయిట్ చేశాను, అదీ లేదు. అవును, ఇంత సడన్గా మీకు ఫోన్ చేయలేదని ఎందుకు గుర్తొచ్చింది? అలా వాళ్ళిద్దరూ చాలాసేపు మనసారా మాట్లాడుకుంటుండగా మళ్ళీ కాలింగ్ బెల్ సౌండ్ వినబడగానే అమూల్య మొబైల్ నుండి తన మొబైల్కి రింగ్ చేసి అమూల్య మొబైల్లో కూడా నెంబర్ సేవ్ చేశాడు. ఇక ఆ రోజు నుండి మొదలైంది వాళ్ళిద్దరు చాటింగ్. ఒకరికొకరు ఎదురెదురుగా ఉన్నా కూడా మాటల్లో చెప్పలేని ఎన్నో భావాలను చాటింగ్లో పంచుకునేవారు. నిజం చెప్పాలి అంటే పెళ్ళైన దగ్గర నుండి ఒక లెక్క, ఈ 2 రోజులు చాటింగ్ ఒక లెక్క అన్నట్టుగా ఉంది. పార్వతమ్మ ముందర భోజనం వడ్డించి పక్కన సైలెంట్గా నిలబడ్డ అమూల్యకు దాని రుచిని వర్ణిస్తూ మెసేజ్ పెట్టేవాడు సురేష్. అతను ఎలా డ్రెస్ అవ్వాలో, డ్రెస్ కలర్స్ అన్నీ అమూల్య సురేష్కి మెసేజ్ పెట్టేది. సురేష్ రాబోయే 2 రోజులను ప్రతి గడియ అతని హృదయ స్పందనతో లెక్కిస్తూ ఉన్నాడు. సురేష్ ఎంతో ఆత్రంగా ఎదురు చూసే ఆ రోజు రానే వచ్చింది. ఆఫీస్లో 1 వీక్ లీవ్ అప్లై చేసి చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరాడు. కానీ సురేష్ ఇంటికి వచ్చి చూడగానే అతను ఊహించినటువంటి పరిస్థితి ఎదురైంది అతనికి. అమూల్యకు అమ్మవారు పోసింది. సురేష్ ఆఫీస్ నుంచి రాగానే నేలపై వేపాకుల మీద పడుకున్న అమూల్యను చూస్తూ మెల్లగా అమూల్య దగ్గరికి రాబోయాడు. ఒరే నాన్న, వెళ్ళి కాళ్ళు కడుక్కునిరా, అలాగే అమ్మాయి దగ్గరికి వెళ్ళకూడదు అని పార్వతమ్మ చెప్పడంతో సురేష్ కాళ్ళు కడుక్కుని వచ్చి అమూల్యకు ఒక పక్కగా కూర్చుని ఆమె నుదుటి మీద చేయి వేయగానే బగబగ మండే నిప్పుల కుంపటిలా ఉంది ఆమె శరీరమంతా. సారీ అండి, మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేశాను అని అమూల్య ఒక్కో మాట కూడదీసుకుని పలుకుతుంది. చచ్చా, అవే మాటలు అమ్ము, నేను నీ నుండి కేవలం సుఖం మాత్రమే కోరుకోవడం లేదు. ప్రేమించానమ్ము, నేను 2 సంవత్సరాలుగా ప్రాణంగా ప్రేమించాను. కానీ నువ్వు ఎంత సెన్సిటివో అర్థమయ్యాక నీకు నా ప్రేమ విషయం చెప్పకుండా డైరెక్ట్గా మా అమ్మను మీ ఇంటికి పెళ్లి సంబంధానికి పంపాను. నేను నిన్ను ప్రేమిస్తున్నానని మీ నాన్నకు కూడా తెలుసు. ఆయన నా ప్రేమకు విలువ ఇచ్చి నీతో కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా మన పెళ్లి నిశ్చయం చేశారు. నా ప్రేమ సామ్రాజ్యాన్ని నీకు మన ఫస్ట్ నైట్ రోజు చూపించాలి అనుకున్నాను. నాకు కేవలం నీ శరీరంతో మాత్రమే పనిలేదు అమ్ము, నీ మనసులో స్థానం ఇస్తే చాలు. జీవితాంతం నిన్ను ఇలా చూస్తూ బ్రతికేస్తాను. కాపురం చేయడం అంటే ఒకరికొకరు శరీరాలు పంచుకోవడం మాత్రమే కాదు, ఒకరికొకరు కడదాకా ప్రేమను పంచుకోవడం. సురేష్ తన లీవ్ 1 మంత్కి ఎక్స్టెండ్ చేసి అమూల్యను పగలు రాత్రి కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. అందరూ romance అనగానే చిలిపి చేష్టలు చిలిపి మాటలు అనుకుంటారు. కానీ మాటల్లో చెప్పలేని, చేతల్లో చూపలేని ఎన్నో భావాలను కొంటి చూపులతో పంచుకోవచ్చు తెలుసా అమ్ము. నీ కళ్ళలోకి చూస్తూ జీవితం గడిపేస్తాన్రా.